హైదరాబాద్ జీడిమెట్ల ప్రాంతంలో అమానవీయ ఘటన సంచలనం సృష్టించింది. 10వ తరగతి చదువుతున్న బాలిక తన Instagram లవర్ కోసం తల్లిని దారుణంగా చంపింది. ఈ ఘాతుకానికి తమ్ముడు కూడా సహకరించాడు. ఇద్దరూ కలిసి తల్లి అంజలిని గొంతు నులిమి తలపై కొట్టి చంపారు. వివరాల్లోకి వెళితే హైదరాబాద్లోని జీడిమెట్ల రామచంద్రపురం గ్రామంకు చెందిన శ్రీతేజ తన తల్లి అంజలి తన ప్రేమ విషయంలో జోక్యం చేసుకుందనే కోపంతో హత్య చేసింది. 6 నెలల క్రితం శ్రీతేజ శివ అనే వ్యక్తితో Instagram లో పరిచయం అయింది. అలా ప్రేమ పెరిగింది. కానీ తల్లి అంజలి తన కుమార్తె శ్రీతేజకు అది నకిలీ ప్రేమ అని, తన భవిష్యత్తును మంచిగా మలుచుకోవాలని హెచ్చరించింది. అంజలి మాటలు నచ్చని శ్రీతేజ తన తల్లి అంజలిని గొంతు నులిమి తలపై కొట్టి హత్య చేసింది. శ్రీతేజ తమ్ముడు యశ్వంత్తో పాటు శివ అనే యువకుడు కూడా ఈ హత్యలో ఉన్నారు. ఈ సంఘటన వెలుగులోనికి వచ్చిన తర్వాత జీడిమెట్ల పోలీసులు శ్రీతేజపై కేసు నమోదు చేసి ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. పరిస్థితి దృష్ట్యా బాలికను, ఆమె కుటుంబాన్ని పలు కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఇతర వివరాలను బయటపట్టే ప్రయత్నం చేస్తున్నారు.